డిఎంహెచ్ఓలో అవకతవకలు. గ్రామ వార్డు సచివాలయంలో ఏఎన్ఎం ప్రమోషన్లో చాలా అవకతవకలు ఉన్నాయని సిఐటియు మనీ గారు ప్రశ్నించారు. ఈరోజు పబ్లిక్ గ్రీవెన్స్ డే పురస్కరించుకుని జిల్లా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. డిఎంహెచ్ఓ గారు నవంబర్ ఆరున డిస్ట్రిక్ట్ ప్రొవిజనల్ సీనియారిటీ లిస్ట్ ఇచ్చారు. ఆ లిస్టును పూర్తిగా అవకతవకలు ఉన్నాయని, స్టేట్లో వచ్చిన ర్యాంక్ డిస్ట్రిక్ట్లో వచ్చిన ర్యాంక్ చాలా వ్యత్యాసం ఉందని లేదని, డిస్ట్రిక్ట్లో ఎక్కువ వస్తే స్టేట్లో ర్యాంక్ తగ్గడం తెలియట్లేదు అని చాలా తప్పుడు తడకలు ఉన్నాయి. దీని మీద కలెక్టర్ గారి సమస్యను పరిష్కరించాలని మనీ డిమాండ్ లేని ఎడల లక్ష్మీపురం డిఎంహెచ్ఓ ఆఫీస్ ముందట ధర్నా చేయడానికి సిద్ధమయ్యారు.
ఇవ్వడానికి ఫైల్ ప్రాసెస్ చేసి ఉన్నారు. దాంట్లో భాగంగా సీనియారిటీ లిస్టులు రిలీజ్ చేశారు. వైజాగ్ జిల్లాకు సంబంధించి ఒక ప్రొవిజనల్ సీనియారిటీ లిస్ట్ రిలీజ్ చేశారు. దాని మీద ఇక్కడికి వచ్చిన ఏఎన్ఎంస్ అందరికీ కూడా కొన్ని సందేహాలు అవన్నీ ఉండడంతో మేము ఆఫీస్ వారితో చర్చించడం జరిగింది. వీళ్ళకున్న ప్రధానమైన సందేహం ఏంటంటే ర్యాంక్స్ ఏవో మారాయి, మాకు ఎప్పటికప్పుడు ర్యాంక్ అప్డేట్ అయిపోయింది, ముందు ఇచ్చినప్పుడు ఒకలాగా తర్వాత ఇచ్చినప్పుడు ఒకలాగా అని ర్యాంకులని వీళ్ళు అబ్జెక్షన్ రేజ్ చేశారు. దానిలో మేము పరిశీలించిన అంశం ఏంటంటే ఇవి డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ ద్వారా వీళ్ళు సెలెక్ట్ అయినప్పటికీ జిల్లా వైజ్ ర్యాంకులు ఇవ్వకుండా స్టేట్ మొత్తం ర్యాంకులు పోర్టల్లో పెట్టేశారు. దానివల్ల ఏ జిల్లాలో ఎవరు అప్డేట్ చేసుకున్నా కూడా ర్యాంకులన్నీ క్లమ్జీ అయిపోతున్నాయి. ఒక ప్రొవిజనల్ సీనియారిటీ లిస్ట్ రిలీజ్ చేశారు. ఆ ప్రొవిజనల్ సీనియారిటీ లిస్ట్ మీద కొన్ని అబ్జెక్షన్స్ తీసుకున్నారు. కానీ మేమేం అపీల్ చేసామంటే సెకండ్ ప్రొవిజనల్ రిలీజ్ చేయమన్నాం. ఎందుకంటే ర్యాంకింగ్ జిల్లా ర్యాంకులు పెట్టి స్టేట్ నుంచి విశాఖపట్నం పేరుని సెపరేట్ చేసి ఇందులో మెరిట్ ఆధారంగా ఇక్కడ పన్నెండు వందల వరకు సెలెక్ట్ అయ్యారు కాబట్టి వన్ టు ట్వెల్వ్ హండ్రెడ్ వరకు ర్యాంకులు రిలీజ్ చేస్తే సెకండ్ ప్రొవిజనల్ మీద ఏదైనా అబ్జెక్షన్స్ ఉంటే వీళ్ళు ఇస్తారు, అప్పుడు ఫైనల్ చేయమని చెప్పాం. ఈ లోపల కొంతమంది ఇంతకు ముందు సర్వీస్ చేసిన వాళ్ళు ఆర్సీహెచ్ టూ ఏఎన్ఎంలు కానీ కాంట్రాక్ట్ వాళ్ళు కానీ కొంతమంది ఎవరో మాకు వెయిటేజ్ మార్కులు కలవలేదని చెప్తున్నారు. ఆ వెయిటేజ్ మార్కులు కూడా కలిపే విధంగా చూసి ఫైనల్ లిస్ట్ చేస్తారని చెప్పి వీళ్ళందరికీ కూడా ఈ ఆందోళన చెందొద్దు, ఆ ఆఫీస్ నుంచి మా సహాయ సహకారాలు అందిస్తామని చెప్పాం. ఆఫీస్ వాళ్ళు సెకండ్ ప్రొవిజనల్ ఈవేళ రేపు రిలీజ్ చేస్తారు. రిలీజ్ చేసిన తర్వాత ఈ మళ్ళీ ఈ విధంగా అందరినీ పిలిచి అబ్జెక్షన్ తీసుకొని ఎప్పుడైనా డేట్ ఆఫ్ జాయినింగ్తో దీనికి సంబంధం లేదు, మెరిట్ మెరిటే, ఫస్ట్ ఎక్కువ మార్కులు ఎవరు వచ్చారో వాళ్ళు ఒకట్లో ఉంటారు, అలాగ ప్రయారిటీ వైజ్ ఉంటారు, ఆ తర్వాత ఖాళీలు బట్టి కౌన్సిలింగ్ చేయండి అని చెప్పడం జరిగింది. వాళ్ళు దానికి అంగీకరించారు. ఇప్పుడు సెకండ్ ప్రొవిజనల్ రిలీజ్ అయిన తర్వాత ఫైనల్ లిస్ట్ మీద మళ్ళీ దృష్టి పెట్టడం జరుగుతుంది సార్.
గతంలో ఇలాంటి ఎలాంటి సమస్యలు ఎదురయ్యా లేదా?
అంటే ఈ ఈ క్యాడర్కి సంబంధించి ఇదే మొదటిసారి సార్ ప్రమోషన్.
ఈ క్యాడరే లేదు.
గతంలో క్యాడర్ లేదు.
ఇది గ్రేడ్ త్రీ క్యాడర్ టూకి వచ్చారు.
ఇది కొత్తగా ప్రభుత్వం సచివాలయాలు ప్రవేశపెట్టింది.
కొత్తగా ప్రభుత్వం క్రియేట్ చేసింది ఇది. వీళ్ళు రిక్రూట్ అయిన తర్వాత కోవిడ్ రావడం, మూడు సంవత్సరాలు ఉండడం, వీళ్ళకి ఏం ప్రమోషన్లు ఇస్తారా లేదా అని పరిస్థితి కూడా ఉంది. గవర్నమెంట్ ఇప్పుడు ప్రమోషన్లు ఇవ్వాలి అనుకుంటుంది కాబట్టి సీనియారిటీ లిస్ట్ తయారీ అనేది ఇప్పుడే ప్రాసెస్ మొదలయ్యింది. ఈ సీనియారిటీ లిస్ట్ ప్రాసెస్లో వీళ్ళకి ఉద్యోగంలో చేరారు తప్ప ఈ సర్వీస్ రూల్స్ వీళ్ళ వీళ్ళకి అవగాహన లేదు. ఆ పేర్లు వెనక ముందు ఉండడం, లేకపోతే మాట మాటకి అప్డేట్ అవ్వడం, గందరగోళంగా ఉండడం, వీళ్ళందరికీ కూడా అవగాహన కల్పించాం, ఆఫీస్తో మాట్లాడడం, అందరికీ న్యాయం జరిగే విధంగా ఏ తప్పులు జరగకుండా మెరిట్ స్టూడెంట్ మెరిట్లోనే ఉండే విధంగా ప్రయారిటీ వైజ్గానే కౌన్సిలింగ్ జరుగుతుందని ఆశిస్తున్నాం. ఇంకోసారి మళ్ళీ వీళ్ళతో మాట్లాడతాం
పబ్లిక్ గ్రీవెన్స్ డే కదా ఈరోజు, కలెక్టర్ గారికి కూడా నివేదిక ఇచ్చామని చెప్పి సిఐటియు సరళ గారు చెప్పడం జరిగింది. దాని మీద మీ స్పందన ఏంటి?
సార్. అంటే ఈ అబ్జెక్షన్స్ అవి ఈ లిస్ట్ మీద గందరగోళంగా వీళ్ళకి అవగాహన లేనప్పుడు ఎవరైనా గ్రీవెన్సెస్ అంటే జనరల్గా కలెక్టర్ ఆఫీసులో స్పందనలు ఇస్తే ఏమైనా న్యాయం జరుగుతుందనే ప్రతి ఒక్కరికి ఆతృత ఉంటుంది కాబట్టి ఆ విధంగా గ్రీవెన్స్ ఎవరైనా ఇవ్వచ్చు సార్. పబ్లిక్ గ్రీవెన్స్ ఎవరైనా చేయొచ్చు. దాని మీద మనం న్యాయం జరగకపోతే పోరాటం చేయాలి తప్ప ఓ గ్రీవెన్స్ ఇస్తే వాళ్ళు దాన్ని ఎంతవరకు జెన్యూన్ అని చూస్తారు.
చేయాలి తప్ప. ఓకే, thanks అండి.
లో పెద్ద ఎత్తున గ్రామ వార్డు సచివాలయాల ఏఎన్ఎంల ప్రమోషన్స్లో అవకతవకలు జరుగుతున్నాయి. ఇప్పుడు మొన్న ఆరో తారీఖున డిఎంఎన్హెచ్ఓ గారు డిస్ట్రిక్ట్ ప్రొవిజనల్ సీనియారిటీ లిస్ట్ అని ఒక లిస్టును ప్రకటించారు. ఆ లిస్ట్ అంతా తప్పులు తడక. ఇంతకు ముందు ఇచ్చిన ర్యాంక్కి ఇప్పుడు ఇచ్చిన ర్యాంక్కి చాలా డిఫరెన్సెస్ ఉన్నాయి. ఇంతకు ముందు డెబ్బై ఒకటి ఇచ్చారనుకోండి, ఇప్పుడు డిస్ట్రిక్ట్ లెవెల్లో డెబ్బై ఏడు వచ్చింది. ఇంతకు ముందు స్టేట్ లెవెల్లో మూడు ర్యాంక్ మూడో ర్యాంక్ ఇచ్చారనుకోండి, ఇప్పుడు నాలుగో ర్యాంక్ వచ్చింది. మొత్తం ఇచ్చిన లిస్ట్లో వీళ్ళు పరీక్ష రాసినప్పుడు ఎన్ని మార్కులు వచ్చాయి, వెయిటేజ్ మార్క్స్ ఎన్ని కలిసాయి, బోనస్ మార్కులు ఎన్ని వచ్చాయి, అవేవి మార్కులు ఏవి ప్రకటించకుండా చాలా గోప్యంగా ఉంచి అవకతవకల లిస్టు ప్రకటించారు. అదే శ్రీకాకుళంకి వచ్చేసరికి మొత్తం మార్కులన్నీ ప్రకటించారు. ఆ మార్కుల బేసిస్ మీద ర్యాంకులు ప్రకటించారు. పూర్తి పారదర్శకత ఉంది శ్రీకాకుళం లిస్టులో, అది స్టేట్ గైడ్ లైన్స్. కానీ మన డిఎంఎన్హెచ్ఓ ఆఫీస్లో మాత్రం పారదర్శకంగా లేదు, ఎక్కడో ఏదో తేడా కొడుతుంది. వాళ్ళు ఇచ్చిన at the time of joining వాళ్ళు ఇచ్చిన ర్యాంకు కూడా ఇప్పుడు మళ్ళీ వాళ్ళు మార్చేశారు. చాలా దుర్మార్గంగా ఉంది. మేము పాత లిస్టు మొత్తం రద్దు చేయాలని చెప్తున్నాము. జియో డిఎంఎన్హెచ్ఓ ఆఫీస్లో ఏం అవకతవకలు జరుగుతున్నాయో దాని మీద ఎంక్వైరీ చేయాలని చెప్తున్నాము. అలాగే మెడికల్ అండ్ హెల్త్లో మేము అంతర్భాగం, మాకు ఇతర డిపార్ట్మెంట్లు పని అప్పచెప్పొద్దు అని చెప్పి వన్ ట్వంటీ ఫోర్ జీవో ఇచ్చారు. అలాగే జనరల్ జిఎస్డబ్ల్యూ వాళ్ళకు మెమో ఇచ్చారు. అయినా మాకు అన్ని వర్క్లు అప్పచెప్తున్నారు. మెడికల్ అండ్ హెల్త్ వర్క్తో పాటు పని చేయలేకపోతే చచ్చిపోతున్నాం. ఆకే అలాగే మెడికల్ అండ్ హెల్త్ వాళ్ళకి థర్టీ ఫైవ్ సిఎల్స్ ఉన్నాయి, మాకు అవి ఇంప్లిమెంట్ కావట్లేదు. కేవలం ఫిఫ్టీన్ సిఎల్సే ఇంప్లిమెంట్ అవుతున్నాయి. మాకు డేట్ ఆఫ్ డెలివరీ నుండే మెటర్నిటీ లీవ్ అమలు చేస్తారట. ఈ కొత్త రూల్ ఎక్కడ కనుక్కున్నారో మాకు అర్థం అవ్వట్లేదు. మిగతా మెడికల్ అండ్ హెల్త్లో పర్మనెంట్ ఎంప్లాయీస్ అందరికీ హై రిస్క్ ఉన్న వాళ్ళకి, బెడ్ రెస్ట్ ఉన్న వాళ్ళకి ఆరో నెల ఏడో నెల నుంచి ఇస్తున్నారు మెటర్నిటీ లీవ్స్. మాకు మాత్రం డేట్ ఆఫ్ డెలివరీ నుండే ఇస్తామని చెప్తున్నారు. దాన్ని మార్చాలి. మేము ఎప్పుడు కోరుకో మాకు ఎప్పుడు అవసరమైతే అప్పుడు మెటర్నిటీ లీవ్ ఇవ్వాలని చెప్పి, అలాగే మేము ఫీల్డ్ స్టాఫ్ మాకు ఎఫ్ఆర్ ఎఫ్ఆర్ఎస్ నుండి మినహాయింపు ఇవ్వాలని చెప్పి కోరుతూ ఈరోజు కలెక్టర్ గారిని కలిసాము. కలెక్టర్ గారు లిస్టు మొత్తం రద్దు చేయాలని చెప్పి అడిగాము. కలెక్టర్ గారు స్పందన చూసుకుంటాము, లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా లక్ష వారాలు డిఎంఎండ్హెచ్ ఆఫీసర్ ధర్నా చేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.
మీ పూర్తి పేరమ్మా? మీ పేరు, పూర్తి పేరు?
నా పేరు పి మణి, నేను సిఐటియు.
Thanks.